మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా జరిగింది, ఆ వరలక్ష్మి వ్రతం కోసం నేను ఏమేమి ఏర్పాటు చేశాను అనేది ముందు వీడియోలో నేను పోస్ట్ చేశాను అన్నట్టు వీడియో నేను పోస్ట్ చేశాను. Hi everyone, welcome to mummy vlog. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియో అనమాట. నేను వచ్చేసి నిన్నటి వీడియో నేను పోస్ట్ చేశాను కదా, ఏమేమి రెడీ చేసుకున్నాను, ఎలా రెడీ చేసుకున్నాను అని చెప్పేసి, అమ్మవారిని ఎలా రెడీ చేశానని చెప్పేసి నిన్నటి వీడియో నేను పోస్ట్ చేశాను. అది చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వెళ్ళి చూడండి. సో ఇంకా అమ్మవారిని అంతా రెడీ చేసి వంట అంతా అయిపోయింది. లక్ష్మక్క సౌజీ మా వదిన వచ్చారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు వచ్చేసి వంట మొత్తం మేము అన్నీ రెడీ చేసి అమ్మవారి ప్రసాదాలు, భోజనాలు భోజనాలు కూడా పెడుతున్నాను, భోజనాలు ఇక అవన్నీ రెడీ చేసుకున్నా సరే పది దగ్గర దగ్గర పది అవుతూ ఉంది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు ఫ్రెష్ అయ్యి రావడానికి అని చెప్పేసి, ఇక నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యేసరికి ఇంకా హైమా ఆంటీ వచ్చేసారు. హైమా ఆంటీ పూజ చేపిస్తారనమాట. నాకైతే పూజ చేయటం రాదు. ఇంకా ఆంటీని అడిగాను పూజ చేయించండి ఆంటీ అనేసి. నాకు జస్ట్ దీపారాధన చేసి దండం పెట్టుకోవటమే వచ్చు. నేను చేసిన వరలక్ష్మి వ్రతాలు కూడా అంతే, దీపారాధన చేసి ప్రసాదాలు చేసి అక్కడ పెట్టుకొని ఆ బుక్లో లలిత సహస్రం అవి చదువుకుంటూ వచ్చి రానట్టుగా చదువుకుంటూ ఉంటాను. ఇంకా ఈసారి ఆంటీ వచ్చి నాకు పూజ చేయించారనమాట. నేను వచ్చేసరికి ఆంటీ వచ్చేసారు. ఆ రోజు ఆంటీ కూడా పెట్టుకున్నారు ఇంట్లో, పాపం తను చేసుకోకుండా ముందు నాకు చేపించి వెళ్ళాలని చెప్పేసి ఆంటీ, మా అమ్మగారు, ఆంటీ వాళ్ళ చెల్లెలు ముగ్గురు వచ్చారనమాట. ఇంకా ఆంటీ వచ్చిన తర్వాత ఇంకా నేను కూడా గబగబా రెడీ అయ్యి వచ్చేసి ఇంకా ఆంటీ అయితే పూజ చేపించేసింది. ఇక చిన్నగా అందరూ వస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే అప్పటికి మూడు రోజులు నాలుగు రోజుల ముందు నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి, తుఫాన్ ఉందని చెప్పేసి అనౌన్స్ చేస్తూ ఉన్నారు. నాకైతే భయం వేసింది, పూజ పెట్టుకున్నాను ఎట్లా ఎట్లా, ఎందుకంటే నేను చుట్టాలని పిలుచుకుందాం అనేసి అనుకున్నాను, దూరం నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు, ఎట్లా ఎట్లా అనే భయపడతా ఉన్నాను. ఇంకా గురువారం వరకు చూసి పోస్ట్పోన్ చేసుకుందాంలే అనుకున్నాను. కానీ నాకు అన్నయ్య దయ, ఇంకా ఆయన దయ అని చెప్పేసి ఇక అట్లా ఉన్నాను. మా బాబాయ్ వాళ్ళకి ఫోన్ చేశాను. ఇంకా మా బాబాయ్కి ఫోన్ చేస్తే పర్లేదులేమ్మా పెట్టేసుకో వస్తాంలే అనేసి అన్నారు. ఇంకా ఆయన భరోసా ఇచ్చిన తర్వాత ఇంకా నేను వ్రతం అయితే పెట్టేసుకున్నాను. అంటే దూరంగా ఉండే వాళ్ళు ఎవరిని పిలవలేదు, ఎందుకంటే ఈ వర్షాలకి వాళ్ళు రావటం వెళ్ళటం ఇబ్బంది అయిపోతుంది, తుఫాను ఉందని చెప్పారు. అయితే ఇక్కడ ఏంటంటే గురువారం నుంచి వర్షం అయితే లేదండి. నిజంగా నాకు అన్నయ్య దయ అది, వర్షం అయితే లేదు గురువారం నుంచి. ఇంకా అక్కడక్కడ వాళ్ళందరినీ పిలుచుకున్నాను అనమాట. లేదంటే దూరం ఉన్న ఉండే వాళ్ళని కూడా పిలుచుకోవాలనేసి నా ప్లాన్ అనమాట. ఇంకా నేను పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. అయితే ఇక్కడ ఏంటంటే నేను పిలుస్తున్నప్పుడు కొంతమంది అంటే రెండో శుక్రవారము వరలక్ష్మి వ్రతం చేసుకున్న తర్వాత మనకు వరుసగా సెలవులు వచ్చినాయి కదా, ఈ సెలవులకి కొంతమంది ఊర్లు వెళ్ళటము, కొంతమంది రాకూడదని చెప్పడం, అట్లా చాలామంది చెప్పారు. నాకైతే భయం వేసింది, పెట్టుకున్నాను అందరూ వస్తారో లేదో వస్తారో లేదో అని భయమేసింది. నేను పిలిచిన అందరూ వచ్చారు. చాలా సంతోషంగా జరిగింది నా వరలక్ష్మి వ్రతం, చాలా ఘనంగా జరిగింది. నాకైతే అందరూ వచ్చారు, చక్కగా అందరూ ఆశీర్వదించారు, లలిత చదివారు, గంట సేపు ఏమో చదివారనమాట. చాలా హ్యాపీ అనిపించింది.
మా బాబాయ్ వాళ్ళు, మా మేనత్త, మేనత్త కూతురు అందరూ వచ్చారు. నేను పిలిచిన అందరూ వచ్చారు. ఎందుకంటే అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి అనుకున్నాను, అందుకని చెప్పేసి అందరినీ పిలుచుకున్నాను. నేను పిలిచిన అందరూ వచ్చేసారు. చాలా సంతోషం. ఎందుకంటే భయం వేసింది వర్షాల వల్ల రారేమో అని. అయితే గురువారం, శుక్రవారం, శనివారం వర్షాలే లేవండి. చాలా బాగా జరిగింది, ఎటువంటి లోటు లేకుండా చక్కగా జరిగింది నా వరలక్ష్మి వ్రతం. వీడియో ఎండ్ వరకు చూడండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా లలిత చదవటం అయిపోయిన తర్వాత ఇంకా అందరికీ ప్రసాదాలు ఇచ్చేసి వాయనం ఇచ్చుకున్నాను. నేను ఇదే ఫస్ట్ టైం నేను వాయటం వాయనం ఇవ్వటం కూడా నాకు తెలియదు. ఇట్లా వాయనం ఇవ్వటం అన్నీ కూడా నాకు తెలియదు. ఇంకా రమా ఆంటీకి వాయనం ఇచ్చుకున్నాను. అందరూ భోజనాలు చేశారు, కానీ భోజనం వీడియో అయితే నేను తీయలేదు, పిల్లలు తీయలేదు, నాకైతే కుదరలేదు, ఇంకా పిల్లలకి తెలియలేదు తీయాలని చెప్పేసి.
శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లడ్డులకు నీరాజనం, పెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం. యోగేంద్ర హృదయాల మోగేటి మా తల్లి బాగైన అంజలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి బంగారు నీరాజనం. నెలతాల్పుడెందాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి రాగాల నీరాజనం. మనుజాళి హృదయాల శిబిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలలాడు మా తల్లి ముందులకు నీరాజనం, రతనాల నీరాజనం, భక్తి రతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలనెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనరాగ నీరాజనం. దహరాన కనిపించు ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. తేగ పిల్లల వోలె గాలి కల్లల నాడు మా తల్లి కురులకు నీరాజనం, నీలాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. జగదేక మోహిని సర్వేశ మోహిని మా తల్లి రూపునకు నీరాజనం, నిలవెత్తు నీరాజనం, భక్తి నిలవెత్తు నీరాజనం.
సమస్త అమ్మవార్లకి, గోమాతకి, భూమాతకి, మాతాపితలకి, గురువులకి, భక్త బృందానికి.
జై. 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 జై.
ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి, గురుదేవ దత్తకు, శ్రీనివాసకు, ద్వారకామాయికి, ఏడుకొండలవాడ వెంకటరమణ
మహారాజ్ కి జై. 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 రమణ గోవింద గోవింద.
శ్రీకృష్ణ పరమాత్మకి, రాధామాయికి, బృందావన విహారికి, శ్రీరామచంద్రమూర్తికి, సీతామాయికి, సమస్త దేవతలకు.
జై. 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 జై.
చెప్పే
మాతాపితలు అంటే ఎవరమ్మా?
అని చెప్పింది కదా.
ఆంటీ కృష్ణుడు పాటలు పాడతాం.
శ్రీకృష్ణ రావా చిన్ని కృష్ణ రావా ఉయ్యలలో గుమది జై జై జై. గోవర్ధనగిరి పర్వతమేకిన గోవుల కాచేటి బాలుండవు.
అమ్మ రాలేదు.
శ్రీకృష్ణ రావా చిన్ని కృష్ణ రావా ఉయ్యలలో గుమది జై జై.
కూర్చోబెట్టు.
వలన పట్టు శీలము శిరమున నెమలి పింఛము, మొలన పట్టు శీలము శిరమున నెమలి పింఛము, గోపాలుని అందము చూడ చూడ చందము, గోపాలుని అందము చూడ చూడ చందము.
ఆ చైర్లు కూర్చో.
శ్రీకృష్ణ రావా చిన్ని కృష్ణ రావా ఉయ్యలలో గుమది జై జై.
అమ్మాయి ఒకరు తీసుకోండి.
గోవర్ధనగిరి పర్వతమెత్తిన ఏ
అమ్మాయి నువ్వు రా అమ్మాయి.
తప్పట్లేదంటే ఏం చేద్దాం?
చోటకేగినా నీ భజనలే, ఏ గృహము చూసినా నీ కోవెలే,
వెనకరా వెనకరా
ఇట్రామ్మా, ఇట్రా పావాయి.
ఎవరు దీపం
అమ్మ పెట్టు పెట్టు.
అదిగో బకెట్లో నీళ్ళు ఉన్నాయి నీరజ.
నీవేనయ్యా సాయి మా కంటి వెలుగు నీవేనయ్యా, పిలచినదే తడవుగా పలికేమయ్యా, మా కోర్కెలన్నీ తీర్చాలని తీర్చేవయ్యా,
చేయగడు లే లేకకూడదా?
గంధం పెట్టు వద్దు. నీ ఇంటికి వచ్చినప్పుడు పెట్టు.
మయమరచి మేమంతా నీ భజన చేయాలని, మేమంతా నీ కరుణ పొందాలని.
అడుగు అడుగు. అక్క ఉండక్క, అక్క ఉండక్క, అక్క ఉండక్క. అడుగమ్మా సొంతమ్మ.
ఎవరమ్మా మా ఇంటికి వచ్చింది?
మూడు సార్లు
ఏ లక్ష్మీదేవి?
మూడు సార్లను
ఇస్తున్నమ్మ ఆయన.
ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ముమ్మారు ఇస్తినమ్మ వాయనం, ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
అట్ట కదిలిచ్చినట్టు అనండి.
పట్టుకోను.
అదే సంతోషం.
కట్టాలా చేతికక్క?
కట్టు
వాయనం ఇచ్చావుగా, కట్టు.
గట్టి కట్టు. సాయంత్రం రోజు ముందు భోజనం పెట్టమంటావా అమ్మాయి? భోజనం పెట్టమంటావా?
ప్రసాదాలు పెట్టండి.
ముందు ప్రసాదాలు
ఆ వడపప్పు సలివిడాలు పెట్టమన్నా ముందు.
అన్నీ పెడతా.
బాయ్.
అక్క కనపడిద్ది, ఇటు కాదు.
ఇద్దరు కనిపించ
అయ్యారు.
అప్పుడు ఆ కన్ను అందరూ సపరేట్.
ఒకరికన్నా అమ్మాయికి
నేను దండం పెట్టుకోవాలని.
భూదేవి దండం పెట్టుకోమ్మా.
మా అన్నయ్య గారు గుర్తొస్తున్నాడు.
వాడు వాళ్ళంతా అవుటేస్తావు.
సుమంగళీ భవ అనుగ్రహంగా ప్రాప్తిరస్తు.